అందరికీ నమస్తే అండి. నాకు తెలిసి నేను చూసిన చాలామంది రాజకీయ నాయకుల్లో కొంతమందికి మదం అధికారంలో ఉన్నప్పుడు ఉంటుంది, అధికారం పోయాక మదం దిగిపోద్ది. దాన్నే అందరికీ అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది కళ్ళు నెత్తి మీద ఉంటాయి, అధికారం దిగిపోయాక కళ్ళు సాధారణ స్థితికి వస్తాయి. కానీ బహుశా KTR గారికి ఇంకా దిగలేదేమో, ఇంకా పైనే ఉన్నాయేమో. అలాగే కొంతమందికి ఏమో అహంకారం ఉంటుంది. అహంకారం అనేది కొంతమందికి పుట్టుకతో వస్తుంది, పోయే వరకు ఉంటుంది. కొంతమందికి అధికారం ఉన్నప్పుడు అహంకారం వస్తుంది, అధికారం లేనప్పుడు పోతుంది. సో ఇక్కడ KTR గారికి ఇంతకుముందు ఉండేది కాదు, అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఆయనకు వచ్చింది అహంకారం. KTR గారికి గతంలో లౌక్యం ఉండేది, మంచి మాటకారి, మంచి సబ్జెక్ట్ మాట్లాడేవాడు, అన్ని సమస్యలను ప్రస్తావించేవాడు, ప్రజల నుంచి వచ్చిన నాయకుడు తండ్రికి తగ్గ తనయుడిగా ఉండేవాడు. కానీ ఎందుకో రెండోసారి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా అహంకారం పెరిగిపోయి మాట తీరు మారిపోయింది. అది ఇప్పటికీ తగ్గల, ఓడిపోయిన తర్వాత కూడా తగ్గల. ఆంధ్రప్రదేశ్ అంటే చిన్న చూపు, ఆంధ్రప్రదేశ్ నాయకులు అంటే చిన్న చూపు, లోకువ. వీళ్ళ హయాంలో జరిగిన తప్పులన్నీ కప్పిపుచ్చుకున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద పడి ఏడుస్తున్నారు. ఉదాహరణకు ఒక ట్వీట్ చేశారు కేసీఆర్ గారు, పక్కన చూడండి, KTR గారు ఒక ట్వీట్ పక్కన చూడండి. అదేంటంటే Andhra bags seventeen hundred crore solar project lined up for Telangana. Recently projects from Telangana were relocated to Gujarat and Tamil Nadu అని చెప్పి రాసుకొచ్చారు. అది బిజినెస్ స్టాండర్డ్ పత్రికలో వచ్చింది. దాన్ని కోట్ చేస్తూ KTR గారు ఒక ట్వీట్ చేశారు. Telangana was once a magnet for investments, drawing reputed companies under the B R S government. Now under Congress rule, investors seems to be choosing Gujarat, Tamil Nadu and even Andhrapradesh over Telangana. The question is, why is it the twenty thirty percent commissions or R R tax అని రాస్తూ, సరే ఇది రేవంత్ రెడ్డి ట్యాక్సా లేదంటే ఇరవై ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నాడా అనేది వాళ్ళ ప్రభుత్వం మీద, ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తే చేశారు. కానీ ఈవెన్ ఆంధ్రప్రదేశ్ అనే పదం వాడడం ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన్ను విపరీతంగా తిడుతున్నారు. దానికి వచ్చిన రిప్లైస్ కొంత చూడండి. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు what do you mean even Andhrapradesh mister K T R, why so much arrogance అని ఒక రిప్లై. అలాగే కింద కూడా even Andhrapradesh is your comedy show tweet two point zero, sadly seems you are have not learn from the first one yet అని చెప్పి ఇచ్చారు. అంటే ఈవెన్ ఆంధ్రప్రదేశ్ అని ఆయన ట్వీట్ చేయడం దాని మీద మొత్తం దారుణంగా రిప్లైస్ వస్తున్నాయన్నమాట.
కేటీఆర్ని వేసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ముఖ్యంగా. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కేటీఆర్కి నిజంగా ఆయన ఈవెన్ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా మీరు ఇక్కడ ధర్నాలు చేయొద్దు, మీరు ఇక్కడ ఆందోళన చేయొద్దు, వెళ్ళి ఆంధ్రప్రదేశ్ వెళ్ళి చేసుకోండి అని చెప్పాడు. అదే వ్యక్తి వాళ్ళ సోదరి కవిత అరెస్ట్ అయినప్పుడు మాత్రం ఢిల్లీలో అరెస్ట్ చేస్తే ఆంధ్ర హైదరాబాద్లో వాళ్ళు ధర్నాలు చేశారు, ఢిల్లీలో ధర్నా చేయడానికి పిలుపునిచ్చారు. సో కవిత అరెస్ట్ అయినప్పుడు హైదరాబాద్లో చేయాలి, ఢిల్లీలో ఏం పని? లేదు ఢిల్లీలో చేయాలి, హైదరాబాద్లో ఏం పని? వాళ్ళు ఎక్కడో దగ్గరే చేయాలిగా, ఆయన రూల్ ప్రకారం రెండు చోట్ల ఎలా చేస్తారు? సో ఇట్లా అనేక వ్యవహారాలు. ఈవెన్ తెలంగాణ వాళ్ళకి అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ పుట్టుకే ఒక తెలంగాణ సెంటిమెంట్ మీద పుట్టింది. ఇప్పుడు ఆ సెంటిమెంట్ లేదు తెలంగాణలో, ఇప్పుడు సెంటిమెంట్ లేదు. జై తెలంగాణ అని ఇప్పటికే అంటారు. ఎందుకు తెలంగాణ వచ్చేసాక కూడా జై తెలంగాణ ఏంటి? తెలంగాణకి ఇప్పుడు ఏం కావాలి? ఉద్యోగాలు కావాలి. నీళ్లు, నిధులు, నియామకాలు నినా నినాదంతో తెలంగాణ సాధించుకున్నారు. మరి నీళ్లు సాధించారా? నియామకాలు ఇచ్చారా? నిధులు సాధించారా? ఫక్తు రాజకీయం, చిల్లర రాజకీయం, విపరీతమైన కరప్షన్. ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం జరిగిందో ఇప్పటికీ తెలియదు, ఇప్పటికీ వాస్తవాలు బయటకు రావు. ఎందుకంటే ఆ ప్రాజెక్టు విషయంలో అందరూ దొంగలే. అలాగే హైదరాబాద్ చుట్టుపక్కల జరుగుతున్న భూ వ్యవహారాలు, భూ కబ్జాలు, భూ మాఫియాలు కూడా బయటకు రావు, ఎందుకంటే ఆ విషయంలో అందరూ దొంగలే. సో తెలంగాణ రాజకీయమే ఒక రకంగా ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. దాదాపుగా సంవత్సరంన్నర అయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. సో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకొని, ఓటమి నుంచి కోలుకొని జనంలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ టైంలో బీజేపీ ఆల్టర్నేటివ్గా ఎదగాలని చూస్తుంది. బీఆర్ఎస్ని మింగేసి బీజేపీ అధికారంలోకి రావాలని, లేదా బీఆర్ఎస్ని తొక్కేసైనా బీజేపీ అధికారంలోకి రావాలని ప్లాన్తో ఉన్నారు. దాన్ని వాళ్ళ రాజకీయాన్ని వాళ్ళు చూసుకోకుండా, వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు చూసుకోకుండా ఆంధ్రప్రదేశ్ని అంత లోకువగా చూడాల్సిన పనే ఉంది. ఈవెన్ అంతెందుకు, మొదట రెండు వేల పద్నాలుగులో అక్కడ కేసీఆర్ గారు గెలిచారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. రెండు వేల పద్నాలుగు నుంచి పద్ పద్దెనిమిది వరకు అక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ టీడీపీ ప్రభుత్వం ఉంది. టీడీపీ రెండు వేల పంతొమ్మిది వరకు. అప్పుడే తెలంగాణకు వెళ్లాల్సిన ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్లు చాలా వరకు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. అప్పుడే హీరో మోటార్స్ కావచ్చు, కియా కూడా ఈవెన్ ఫస్ట్ అక్కడే అక్కడే చర్చలు జరిపారు. ఇలా చాలా కంపెనీలు తెలంగాణకు వెళ్లాల్సినవి ఇక్కడికి వచ్చాయి, ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి తెలంగాణకు వెళ్ళిపోయాయి. ఏది అందరికీ ఉదాహరణ Amara Raja Motors, sorry Amara Raja Motors కాదు, అమర్రాజా బ్యాటరీస్, అది గల్లా జయదేవ్ గారిది. తెలంగాణలో తొమ్మిది వేల కోట్లు ఇన్వెస్ట్ చేశాడు ఆయన. అలాగే అమెజాన్ అమెజాన్ వాళ్ళకి సంబంధించి ఒక ప్లాంట్ వాళ్ళు కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడో పెట్టారు. ఇలా చాలా కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి తెలంగాణ వెళ్ళాయి. సో బహుశా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన పరిపాలనాపరమైన వ్యవహారాలు, పరిపాలనాపరమైన తప్పుల కారణంగా, అడ్మినిస్ట్రేషనల్ ఫెయిల్యూర్స్ కారణంగా, అరాచకాల కారణంగా, అవినీతి కారణంగా ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణ కాస్త ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు కాక, ఎందుకంటే ఇక్కడ అసమర్థ ప్రభుత్వం ఉంది కాబట్టి దీన్ని వాడుకొని వాళ్ళు లబ్ధి పొందారు కాబట్టి. సో దాన్ని చూసుకొని ఈవెన్ ఆంధ్రప్రదేశ్ అనే మాట అనాల్సిన పని లేదు. అది depends on capacity of that chief ministers. So అక్కడ ఉన్న కుర్చీలో ఉన్న పవర్ని బట్టి, వాళ్ళ సమర్థతను బట్టి ఇన్వెస్ట్మెంట్లు వస్తూ ఉంటాయి, నమ్మకం, బ్రాండ్ వాల్యూ. సో అది గత ఐదేళ్లలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, అక్కడ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇద్దరితో కంపేర్ చేస్తే ఈయనకంటే ఆయన బెటర్ అని వచ్చారు కాబట్టి అక్కడ తీసుకున్నారు. ఇప్పుడు అక్కడతో కంపేర్ చేస్తే ఇక్కడ బెటర్ కాబట్టి ఇక్కడికి ఇన్వెస్టర్స్ వస్తున్నారు. దానికి ఈవెన్ ఆంధ్రప్రదేశ్ అనే చిన్న చూపు చిన్న మాట మీద మాత్రం కేసీఆర్ గారు, KTR గారు అనవసరంగా కెలుక్కోవడం తప్ప, అనవసరంగా తన పతనాన్ని తానే రాసుకోవడం తప్ప ఇంకేమీ లేదన్నమాట. సో కొంచెం అణుకు ఉండాలి, కొంచెం లౌక్యం ఉండాలి. గతంలో ఈ నాయకులకు అన్నీ ఉండేవి, కానీ ఇప్పుడు మాత్రం లేవు. Thank you.